అమ్మ అందరికీ నమస్కారాలు. ఈ రోజున నా ప్రాణ స్నేహితుడైనటువంటి పేర్లు చెప్పమని చెప్పాను కదా, ఆయన గారి అల్లుడి యొక్క పుట్టినరోజు ఈరోజు జరుగుతుంది. మీ అందరూ కూడా వారికి మరి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేయాలి. తర్వాత చెప్తే అనేది వారి పేరు మీదుగా ఈ రోజున ఈ యొక్క అన్నదానం జరుగుతుంది. స్వచ్ఛంద సేవా సంస్థలో ఆదర్శ హెల్పింగ్ హ్యాండ్స్ వారి యొక్క సంస్థలోని మీ అందరికీ కూడా సంతోషంగా ఉండాలని, మీ కళ్ళల్లో ఆనందం చూడాలని మీ ఎప్పుడు మా స్నేహితులంతా కూడా, మా వెంకటేశ్వరరావు గారు అయితే మేమైతే ఆయన జిల్లా ఇండియాలో వీవర్స్ అసోసియేషన్ సెక్రటరీ మొత్తం భారతదేశానికి, అటువంటి వ్యక్తిని కూడా తీసుకొచ్చారు. ఇక్కడ మిమ్మల్ని అందరూ చూద్దాం. రేపు పొద్దున మీకు ఏదైనా హెల్ప్ అవుతే ఆయన వల్ల కూడా కొంచెం కొంచెం ఫండ్స్ అయ్యి వచ్చి మరి బిల్డింగ్ అది పనిచేస్తుందని చెప్పేసి వారిని కూడా తీసుకొచ్చాను. కనుక మీరు అందరూ కూడా ఒకసారి ఆ వీరేంద్ర కాంత్ మెదక్ వారికి పుట్టినరోజు శుభాకాంక్షలు చెప్పాలి ఖచ్చితంగానమ్మా. పుట్టినరోజు శుభాకాంక్షలు వీరేంద్రనాథ్ గారికి, వీరేంద్ర కాంత్ గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు. శుభం. చక్కగా అందరూ కూడా కడుపునిండా భోజనం చేయండి అమ్మా, హ్యాపీగా ఉండండి. శుభం భూయాత్.
లక్కీ లక్కీ ఎంతెంతో లక్కీ, ఈ లోకంలో పుట్టడమే లక్కీ. లక్కీ లక్కీ ఎంతెంతో లక్కీ, ఈ లోకంలో పుట్టడమే లక్కీ. వందేళ్ళకి నీ ఊపిరి పోదా కొండెక్కి, వెయ్యేళ్ళైనా వెలగాలో వార్తల్లోకెక్కి. ఆడు ఆడించు, పాడు పాడించు, నవ్వు నవ్వించు, నువ్వు నడుపు నడిపించు. ఆడు ఆడించు, పాడు పాడించు, నవ్వు నవ్వించు, నువ్వు నడుపు నడిపించు. లక్కీ లక్కీ ఎంతెంతో లక్కీ, ఈ లోకంలో పుట్టడమే లక్కీ.
అదృష్టానికి టాటా చెప్పే, నీ కష్టానికి కోటా పెంచే, ఆవేశానికి బాయ్ బాయ్ చెప్పే, అనురాగానికి భాగం పంచే. మనలోని గుండెకు పొరుగోడి గుండెకు నడి మధ్య గోడలు కట్టొద్దోయ్. మనసున్న చేతితో పక్కోడి చంపపై కన్నీటి దారులు తుడవాలోయ్. అందరి కోసం ఆలోచించు, ఆనందించు, ఆడు ఆడించు, పాడు పాడించు, నవ్వు నవ్వించు, నువ్వు నడువు నడిపించు. లక్కీ లక్కీ ఎంతెంతో లక్కీ, ఈ లోకంలో పుట్టడమే లక్కీ. బాంబులు లేని జగతిని చూద్దాం, బాధల్లేని బ్రతుకులు చూద్దాం, చీకటి లేని గడపలు చూద్దాం, ఆకలి.
ఈరోజు అందరికీ నమస్కారం అమ్మా. ఆదర్శ హెల్పింగ్ హ్యాండ్స్ స్వచ్ఛంద సేవా సంస్థ వారు ఇలాంటి కార్యక్రమాలు ఎన్నో చేస్తూ ఉన్నారు. ఈ కార్యక్రమాలకి పుట్టినరోజులకు కానీ, వివాహ వేడుకలకు కానీ, జన్మ ఏ వేడుకలకైనా సరే స్వచ్ఛంద హెల్పింగ్ హ్యాండ్స్ వారు చక్కగా మీ అందరికీ భోజనాలు కార్యక్రమాలు అది చేస్తూ ఉన్నారు. మీ అందరికీ కూడా హెల్ప్ చేస్తా అనాథలకి, వృద్ధులకి అందరికీ కూడా ఈ సంస్థ ద్వారా హెల్ప్ చేయడమే కాకుండా వారి యొక్క కష్ట సుఖాలను చూడడంలో పాలు పంచుకుంటున్నారు. వారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.